సేవిత ముగ్ధోదనా సప్తచిత్త సాకిన్యంబా స్వరూపిణి. గంగా భవాని గాయత్రి లక్ష్మీ సరస్వతి పూజా పుష్కరా పుష్కరేక్షణ పరంజ్యోతి పరంధామ రూపధారిణి అష్టమూర్తిరజాదైత్రి లోకయాత్రా విస్థితేశ్వరి త్ర్యక్షరీ దివ్య గంగాఢ్యా సింధూరతిలకాంచిత ఉమా శైలేంద్రతనయా గౌరీ గంధర్వ సేవిత విశ్వగర్భ స్వర్ణగర్భ మండల పూజిత కళాత్మిక కళానాద కావ్యాలాప వినోదిని పరాశక్తి పరానిష్ట ప్రజ్ఞానగర రూపిణి మాతృపాదయా మూర్తిర్మహాసామ్రాజ్యశాలిని ఆత్మవిద్య మహావిద్యా శ్రీంద్రధనుప్రభ హృదయస్థార విప్రఖ్యా త్రికోణాంతర దీపికా. వాసితాయే నమో నమః. ఓం పురావృత్తిరహిత ఓం కామకోటి మహాపద్మ పీఠస్థాయే నమో నమః. ఓం శ్రీ.
మా బయట వాళ్ళందరూ బయటకు వచ్చేయండి. మీ అందరూ భోజనాలు ఉన్నాయి, ముందు పూజ చేసుకున్న తర్వాత మీ అందరూ పెడతారు.
దయచేసి అందరూ కూడా గమనించండి.
బాబు.
ఈ రోజున తూర్పు జాతర జరిగే రోజుల్లో ఒక భాగంగా గాజుల అలంకారంతో కూడిన గాజుల పూజ జరగడం జరిగింది. ఎంతో విశిష్టంగా ఒక వెయ్యి మంది ప్రత్యక్షంగా పాల్గొన్నారు, ఇంకొక వెయ్యి మంది పరోక్షంగా ఈ గాజుల పూజని చేసుకున్నారు. అలాగే అందరూ ప్రజల కోరికపై సాయంత్రం కూడా ఒక గాజుల పూజ జరుగుతుంది. అలాగే ఈ రోజున ఈ గాజుల పూజకి గాజులు దీని నిమిత్తం అన్నే శివకుమార్ గారు, అలాగే వాళ్ళ ప్రసాద వితరణ ఇలా పూజ చేసుకున్న వాళ్ళంతా వెయ్యి మంది కూడా ఇలా జిల్లెలమూడి జిల్లెలమూడి ఫ్యామిలీ సత్యనారాయణ థియేటర్ దగ్గర వీరి నివాసం. అలాగే వాళ్ళందరికీ కూడా మంచి పూజ చేసుకున్న వాళ్ళందరూ ప్రసాద వితరణ జరుగుతుంది. లంచ్ ఇది మళ్ళీ ఇలా నెక్స్ట్ కలిసి పూజ జరుగుతుంది.